Waves Media తెలుగుకి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో నందమూరి తారక రామారావు మెమోరియల్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
మన పశు యజమానులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులు మాట్లాడినట్టుగా ఈ బల ప్రదర్శన అంత ఈజీ కాదు. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి ఒంగోలు జాతిని మళ్ళా ఈ వ్యవస్థకు అందించాలి, వాటి వైభవాన్ని తిరిగి పొందాలన్నటువంటి ఒక ఆలోచనతో కొంతమంది రైతు సోదరులు ఎంతో వ్యయ ప్రయాసాలతో కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆస్తులు అమ్ముకొని కూడా పశువుల్ని పోషించడం అనేటువంటి జరుగుతూ ఉంది. పశువులను పోషించడమే కాకుండా వారి పోషణ తెగింపు ఎలా ఉంటుందో అన్నటువంటి దానికి కొలమానంగా నిర్వహించబడుతున్నటువంటి ఇలాంటి బల ప్రదర్శనలో వాళ్ళ అవకాశం తీసుకోవడం కూడా మనం అభినందించదగినటువంటి విషయం. ఈరోజు ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి తారకరామ మెమోరియల్ వ్యవస్థ అనేటువంటిది ఇది ఏడోసారి నిర్వహిస్తుంది. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒంగోలు జాతి ఎద్దుల ప్రదర్శన అనేటువంటిది, బళ్ళు లాగేటటువంటి ప్రదర్శన అనేటువంటిది మొట్టమొదటి స్టార్ట్ అవ్వడం, ప్రత్తిపాడులో స్టార్ట్ అవ్వడం మనందరికీ కూడా గర్వకారణమే. దీని తర్వాత రాష్ట్రం మొత్తం కూడా అక్కడక్కడ జరుగుతూ వచ్చాయి. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఒక్క సంవత్సరం 2 నెలల్లోనే రెండోసారి నిర్వహించడం కూడా మనం అందరూ కూడా అభినందించాలి. ముఖ్యంగా ఈ కార్యనిర్వాహక వర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇకపోతే.